Welcome to Venkataswamy creation. మనం ఈ వీడియోలో ఈ చిన్న ఈ ఈ చిన్న ఈని త్రీడీలో వేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
త్రీ డి అక్షరాలు, తెలుగు అక్షరాలు. చిన్న ఈ, ఈ పడిపోతున్నట్టు దానికి సపోర్టుగా రెండు స్తంభాలు ఇచ్చినట్టయితే ఇలా ఎలా వెయ్యాలి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరంగా చెప్తూ గీస్తాను. పూర్తి వీడియోనైతే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ముందుగా ఇలా లైనింగ్స్ ఇలా లైనింగ్స్ అయితే ఇస్తున్నాను, మీరు గమనించగలరు. ఇలా లైన్ వేస్తున్నాను చూడండి. కొలతలు కూడా ఇలా కరెక్ట్గా, అంటే కొద్దిగా మనకు ఇలా వన్ సైడ్ అయినట్టయితే ఒక డబ్బానైతే గీయ గీస్తున్నాను. ఇలా డబ్బా గీసిన తర్వాత అందులోనే ఈ వచ్చేటట్టు ఈ అందులోనే వచ్చేటట్టు అయితే గీస్తున్నాను చూడండి. ఇలా డబుల్ ఇలా డబుల్ లైనింగ్స్తో గీస్తున్నా. ఇలా ఇలా గీసిన తర్వాత మనకు అవసరం లేని చోట ఇలా తీసేసి తర్వాత మనం ఎలా వన్ సైడ్ ఒక్కవైపే వన్ సైడ్ అంగుతే ఈ గనక మనం దేంతోనైనా చేసి వన్ సైడ్ వన్ సైడ్ అయితే ఎలా దాన్ని మనం నిలుపుతామో అలాగా ఇవి స్తంభాలు అన్నమాట. అంటే ఈని ఈ స్తంభాలు పడిపోకుండా ఆపుతున్నాయి. ఇలా.
కరెక్ట్గా చూడండి, ఇప్పుడు మీకు కరెక్ట్గా కనిపిస్తుంది. ఇలా వేసిన తర్వాత పెన్సిల్ ఇలా బ్లాక్ స్కెచ్తోనైతే మొత్తం అవుట్లైన్ ఇస్తున్నా. దీంట్లో ఏం లేదు, ఖాళీ పెన్సిల్ స్కెచ్ ఇవి రెండే ఉపయోగించి ఇదైతే చేయడం జరుగుతుంది. చూడండి, ఇలా బ్లాక్ స్కెచ్తో మొత్తం అవుట్లైన్ ఇచ్చేయాలి. చూడండి నేను ఎలా ఇస్తున్నాను, వంకర టింకరగా ఒక దగ్గర దగ్గరగా ఇంకొద్ది దూరంగా ఇలా వెడల్పు తక్కువ ఎక్కువ చేయకుండా ఒకేలా అంతటా ఒకేలా వెడల్పు వచ్చేలా చూసుకోవాలి. చూడండి, రెండు స్తంభాలు ఇలా స్కేల్తో ఇలానైతే స్కేల్తో చేస్తున్నాను. చేసిన తర్వాత వీటిని కూడా మనం కరెక్ట్ చూడండి ఎంత ఇలా వేసిన తర్వాత ఇలా చేసి తర్వాత మనము కొద్ది కొద్దిగా బ్లాక్ చేయాలి కదా, కొద్దిగా బ్లాక్ అని మళ్ళీ స్మూత్గా చేసేస్తాం. తర్వాత మనం ఇలా ఎక్కడ మనకు లైట్ కనుక ఎక్కడ లైట్ పడుతుంది, ఎక్కడ లైట్ పడకుండా ఉండిపోతుంది అనేది తెలుసుకొని అక్కడ మనం షేడింగ్ అయితే ఇవ్వాలి. చూడండి, పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్నా నేను. ఇలా మనకు ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడక్కడ డార్క్ చేసి తర్వాత లైట్ చేసుకోవాలి. ఇలా అప్పుడే మనకు అనుకున్న రకంగానైతే వస్తుంది. ఇలా చేస్తున్నా. అయిన తర్వాత దాన్ని స్మూత్గా చేసేస్తున్నా. అంటే కొద్దిగా లైట్ లైట్గా చేస్తే పెన్సిల్ గీతలు అనేవి కనిపించవన్నట్టు, అందుకని కొద్ది కొద్దిగా చేస్తే చూడండి ఇప్పుడు ఎంత అందంగా కనిపిస్తుంది, ముందు ఎలా కనిపించింది. ఇలా కొద్దిగా స్మూత్ చేస్తే మనకు అందంగా కనిపిస్తుంది.
ఇలా మన చిన్న ఈ ఇది ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఇలాంటి తొందరపడకుండా మనం అనుకునే మనం ఎలానైతే ఊహించామో అలానే వచ్చేటట్టయితే మనం చేసుకోవాలి. అప్పుడే అది మనకు తృప్తిని అనేది ఇస్తుంది. ఇలా మళ్ళీ ఇలా కొద్ది కొద్దిగా అంటే మనకు లైటింగ్ ఎటు సైడ్ ఎటువైపు నుంచి పడుతుంది, ఎక్కడ పడదు అనేది మనం ఊహించుకొని తర్వాత వెయ్యాలి. మనకు ఈ ఈ అనేది ఈ అక్షరంకు ఎక్కడ సైడ్ నుంచి పడుతుంది, ఎటు నుంచి వెలుతురు వస్తుంది, స్తంభాలకు కూడా అలానే వస్తుంది కాబట్టి వాటికి కూడా చేసుకోవాలి. అప్పుడే అందంగా వస్తుంది. మళ్ళీ మనకు ఎంత అవసరం అనుకుంటే అంత పేపర్ ఉంచుకొని మిగతాదంతా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు మంచిగా కనిపిస్తుంది. కొలతలు అనేవి చాలా ముఖ్యం. మళ్ళీ మనకు నీడ నీడ ఎటువైపు పడుతుంది అనేది చూసుకొని అక్కడ కొద్దిగా డార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కరెక్ట్గా కనిపిస్తుంది. ఇలా దాన్ని కూడా కొద్దిగా ఇలా స్మూత్గా చేసేసుకోవాలి. నెమ్మది నెమ్మదిగా చేసుకోవాలి. అప్పుడే మన చేసిన దానికి కొద్దిగా నీట్గానైతే కనిపిస్తుంది. ఇలా ఇప్పుడు దీన్ని కట్ చేసిన తర్వాత ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, సూపర్గా కనిపిస్తుంది కదా. అలాగే మనకు ఈ నీడ అనేది కొద్దిగా పడితే ఎలా ఉంటుందో అలా కొద్ది కొద్దిగా నీడను కూడా మనం ఇలా వేసేసుకోవాలి. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. ఏ అనే అక్షరం ఇప్పుడు ఇలా పెట్టినట్టు కదా, ఇలా సూపర్గా కనిపించింది కదా. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు.